నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయంలో ట్రైకార్ చైర్మన్ గౌరవ్ శ్రీ బెల్లయ్య నాయక్ అధ్యక్షతన ట్రైబల్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ తరపున తెలంగాణ ఆదివాసీ ఎరుకల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలో పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, అశ్వారావుపేట శాసనసభ్యులు ఆదినారాయణ గారు, ఖానాపూర్ శాసనసభ్యులు బొజ్జు పటేల్ గారు, మహబూబాబాద్ శాసనసభ్యులు రామచంద్ర నాయక్ తదితరులు హాజరైనారు. సమావేశం అనంతరం తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకినీరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో 40 లక్షల గిరిజన జనాభాలో 8 లక్షల జనాభా కలిగి ఉండి విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ, సామాజికంగా వెనుకబడి ఉన్నామని మరియు గత ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదని, రాజకీయంగానే కనీసం నామినేటెడ్ స్థానాలు కూడా మాకు అవకాశాలు రాలేదని, కనీసం రాష్ట్ర ప్రభుత్వం హామీ ప్రకారం ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్గా అవకాశం కల్పించాలని, ఇప్పటి వరకు లంబాడ, కోయ, గోండు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలుగా కొనసాగుతున్నారని, కనీసం ఎరుకల జాతి కూడా రాజకీయ కల్పించాలని ట్రైబల్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఆవేదన వ్యక్తపరిచారు. ట్రైబల్ అడ్వైజరీ కమిటీ స్పందిస్తూ మీ జాతికి అన్ని రకాలుగా ఆదుకుంటామని ముక్కుసూటిగా మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, శ్రీరామానంద్, కూరాకుల శ్రీనివాస్, పాతపల్లి నరసింహ, నిమ్స్ యాదగిరి, మాదిగాని ఎల్లయ్య, రస్తాపురం సత్యనారాయణ, వనాపురం శ్రీరాములు, సాయి, దేవరాయ, మదన్ గోపాల్, మాదిగాని విజయ, కూరాకుల చిన్నెల్లయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లోకిని రాజు, నేను తెలంగాణ ఆదివాసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు తెలంగాణ ఆదివాసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుదార్ రవికుమార్ గారు, అలాగనే రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి కూరాకుల శ్రీనివాస్ గారు, పదవి నరసింహ గారు, మరి సలహాదారులు మరి ఎల్ఏ గారు, రసం సత్యనారాయణ గారు, అలాగనే శ్రీరాములు గారు, అలాగనే నిమ్స్ యాదగిరి గారు, మరి మదన్మోహన్ గారు, మీ అందరూ కూడా ఈరోజు మరి హైదరాబాద్ కేంద్రంగా ట్రైకార్ ఆఫీసులో ఇలా ట్రైబల్ అడ్వైజర్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసినారు. అటువంటి సమావేశానికి ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున మేమందరం కూడా హాజరైనాం. ఈ యొక్క సమావేశంలో మరి ఆల్ ట్రైబల్ ఎమ్మెల్యేలు, ఇప్పుడు కోయ ఎమ్మెల్యేలు, గోండు ఎమ్మెల్యేలు, లంబాడ ఎమ్మెల్యేలు, మరి మూడు తెగల నుంచి వెళ్ళి మూడు తెగల ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి ట్రైబల్ అడ్వైజర్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్రంలో మరి అన్ని తెగలకి అన్ని గిరిజనులకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద పూర్తిగా ప్రక్షాళన చేసినటువంటి సందర్భము ఈ రోజు కనిపించింది. దాంట్లో గత ప్రభుత్వంలో లేనట్టుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా మరి అన్ని తెగలను కలుపుకొని అందరికీ సమన్వయం చేసే విధంగా ఈ యొక్క అడ్వైజర్ కమిటీ నిర్ణయం చేసినట్టుగా మాకు సమాచారం అందింది. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, మేము గతం నుంచి కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో దాదాపుగా గిరిజన జనాభా 40 లక్షలు ఉన్నప్పటికీ అందులో 8 లక్షల జనాభా మేము కలిగి ఉన్నాం. మేము ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగ, ఉపాధి మరి రాజకీయంగా వెనుక ఉన్నాం కాబట్టి మేము గత 10 ఏళ్ల నుంచే మేము పోరాటం చేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా మరి గత ప్రభుత్వం పట్టించుకోలేదు, మరి ఈ ప్రభుత్వం పట్టించుకోని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు మరి ట్రైబల్ అడ్వైజర్ సమావేశంలో మొత్తం తెలంగాణ ఎరుకల జాతి యొక్క సమస్యలు పరిష్కరించమని చెప్పేసి మేము కూడా మెమోరాండం ఇచ్చడం జరిగింది. మరి దయచేసి వెంటనే మరి ట్రైబల్ ఎమ్మెల్యేలు, మరి మంత్రులు సీతక్క గారు, మరి అందరూ కూడా చొరవ తీసుకొని మా ఎరుకల జాతికి న్యాయం చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మరి అందరూ మీరు ఎమ్మెల్యే రాజకీయంగా మీరు అందరూ పదవులు ఉన్నారు. ఇలా వడ్డించకాడ మా తెగ లేదు, ఇలా వడ్డించకాడ మీరు అందరూ ఉన్నారు. అటువంటి స్థానంలో మాకు అవగాహన లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మీరు అన్ని స్థానాలలో మీరు ఏ రకంగా రాజకీయంగా మీ పదవులు ఉన్నాయో సంతోషపడతా ఉన్నాం. మీరు అందరూ అట్లే పదవులలో ఉండాలి, మీరు బాగా పరిపాలించాలి, మా అటువంటి ఎరుకల తెగకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. కానీ మరి మాకు కూడా ఈ రాష్ట్రంలో మరి లంబాడ తర్వాత, కోయ తర్వాత, గోండు తర్వాత మరి ఎరుకల జాతే అత్యధిక జనాభా కలిగి ఉన్నాం. మరి మాకు కూడా రాజకీయ అవకాశాలు కల్పించమని చెప్పేసి ఈ ట్రైబల్ మరి అదే సమావేశం కూడా మేము డిమాండ్ చేసినాం. దానికి మరి ట్రైబల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి వెంటనే మీ జాతికి మేము న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మరి ముక్కుముడిగా వాళ్ళు మాట్లాడారు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ఎరుకల జాతి అందరూ కూడా మరి ఆలోచించాలి. ఈ రోజు మరి రాష్ట్ర బడ్జెట్ మొత్తం కూడా మరి ఏ రకంగా ఖర్చు పెడుతున్నారో దానిలో మన వాటా కోసం కూడా మనం పోరాటం చేస్తున్నాం. రాజకీయ వాటా కావాలి, బడ్జెట్ వాటా కావాలి, మన అందరూ కూడా బాగుపడాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అందులో భాగంగా అందరూ కూడా స్పందించారు. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా అన్ని ట్రైబల్ ఎమ్మెల్యేలను ప్లస్ కలుపుకొని మేము ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఎరుకల జాతి యొక్క మరి యొక్క స్థితిగతులను కానీ, ఎరుకల జాతి యొక్క రాజకీయ అవకాశాల మీద కానీ, విద్యా ఉద్యోగ రంగాల కానీ, వెనుకబడతన విషయంలో కూడా పూర్తిగా మన చర్చ పెట్టేటువంటి భవిష్యత్ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. వెంటనే మరి ప్రభుత్వం కూడా ఆలోచించి మాకు అన్ని రకాలుగా న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే మరి ప్రభుత్వము మరి ఏదైతే నామినేట్ స్థానాలు మరి కల్పిస్తా ఉన్నదో ఖచ్చితంగా మా ఎరుకల జాతికి నామినేట్ స్థానం కల్పించే విధంగా ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు చొరవ చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై ఎరుకల, జై ఎరుకల, జై ఎరుకల, జై ఎరుకల. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, జై కుర్రు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.